హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Tamilaga Vettri Kazhagam party president Tamil actor Vijay గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కొన్ని విషయాల్లో చాలా ఫామ్ అండ్ చాలా క్లియర్గా ఉన్నారని చాలా టైం అండ్ అగైన్ అయితే అర్థమవుతుంది. సో 3 డేస్ ఎగో జరిగినటువంటి టీవీకే పార్టీ కార్యకర్తల సమావేశంలో కొన్ని అంశాలు భావజాలానికి సంబంధించి పార్టీ విధి విధానాల గురించి కొన్ని విషయాలు అయితే ఆయన పార్టీ కార్యకర్తలతో పంచుకునే ప్రయత్నం జరిగింది. అందులో చాలా ప్రధానంగా బీజేపీ యాజ్ వెల్ యాజ్ డిఎంకేల్ని చాలా క్లియర్ పొలిటికల్ అపోనెంట్స్గా చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ మోడీ, నరేంద్ర మోదీ ప్రధాని పేరు ఎత్తేదానికి చాలామంది భయపడతారు. నాకు అలాంటి భయాలు లేవు. నా ఆస్తుల మీద దాడులు చేసినా, నా సంపాదన మీద దాడి చేసినా నేను నరేంద్ర మోదీ అనే వ్యక్తికి భయపడేదానికి రాజకీయాల్లో రాలేదని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ పార్టీ సిద్ధాంతం పరంగా 33% ఉమెన్ రిజర్వేషన్ కట్టుబడి ఖచ్చితంగా 33% అది నేను మహిళలకు అవకాశం ఇస్తానని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా పార్టీ సిద్ధాంతాలను విడిచి రాజకీయాలు నేను చేయను అనేసి చాలా క్లియర్గా చెప్పారు. అవకాశవాద రాజకీయాలకి టీవీకేకి విజయ్ దగ్గర స్థానం లేదు అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ నేను తమిళనాడు రాజకీయాల్లోకి వచ్చింది రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రజలకు సేవ చేసేదానికి వచ్చాను తప్ప వేరే పార్టీలతో పొత్తుల కోసం వెంపర్లాడేదానికి రాలేదు అని మాత్రం చాలా క్లియర్గా చెప్పారు. ఈ పర్టికులర్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, వేరే పార్టీలతో పొత్తుల కోసం వెంపర్లాడి వేరే పార్టీలతో పొత్తు కోసం నేను రాజకీయాల్లోకి రాలేదని చెప్పిన మాట ఏదైతే ఉందో, ఇది కొంచెం janasena పార్టీ యొక్క నడవడిక ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని దాన్ని రెఫరెన్స్గా చేసి మాట్లాడి ఉండొచ్చని నాకు పర్సనల్గా అనిపిస్తుంది. ఎందుకంటే janasena పార్టీ 2014లో పెట్టిన దగ్గర నుంచి పాపం janasena కార్యకర్తలు, జెండా జన సైనికులు ఆ పార్టీ జెండా మోయడం, ఈ పార్టీ జెండా మోసి రాజకీయాలు చేయడం తప్ప సొంతగా janasena పార్టీ జెండా మోసి రాజకీయాలు చేసే దాఖలాలు ఇప్పటికైతే janasena కార్యకర్తలకి janasena పార్టీ అధ్యక్షులు pawankalyan గారు కల్పించే ప్రయత్నం చేయాలి. మేబీ దీన్ని బేస్ చేసుకొని ఆయన మేబీ విజయ్ గారు ఇలాంటి పరిస్థితి నా కార్యకర్తలకు రాకూడదని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మేబీ ఈ మాట చెప్పుంటారేమో. నేను పొత్తుల కోసం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రావాలి, నేను సీఎం అయ్యేదానికి రాజకీయాల్లోకి వచ్చి సీఎం అయి తమిళ ప్రజలకు నేను సేవ చేయాలనుకుంటున్నాను చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ బీజేపీ ఎప్పటికీ నాకు భావజాలపరమైన శత్రువే, డిఎంకే అనే పార్టీ నాకు రాజకీయ శత్రువు తమిళనాడులో, అండ్ సెంటర్లో బీజేపీ నాకు ఎప్పటికీ భావజాలమైన శత్రువు అని చాలా క్లియర్గా తన మాటను చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇది కూడా కొంచెం pawankalyan గారికి కొంచెం లైట్గా టచ్ చేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే pawankalyan గారు ఒకప్పుడు బీజేపీని ఇది హిందువుల పార్టీ కాదు, హిందీ వాళ్ళ పార్టీ అని చెప్పారు. బీజేపీ ఉత్తరాది పార్టీ అన్నారు, దక్షిణాది మీద చిన్న చూపు చూపిస్తుందని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ బీజేపీ అంశంలో చాలా చాలా అంశాల్లో చాలా క్రిటికల్గా ఉన్నటువంటి pawankalyan ఈరోజు ఎన్నికలకు ఒక పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఆ పార్టీ యొక్క భావజాలాన్ని మాట్లాడుకుంటూ ఎన్నికలకు ఒక రకమైన భావజాలంతో ముందుకెళ్తున్న విధానం ఏదైతే ఉందో వీటన్నిటిని బేస్ చేసుకుని విజయ్ గారు చాలా అంశాల్లో చాలా క్లియర్గా ఉన్నారని మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అంటే ఎన్నికలకు ఒక మాట లేకపోతే మీటింగ్కి ఒక మాట మాట్లాడుకుంటూ ముందుకెళ్తే రాష్ట్ర ప్రజల్లో లేకపోతే పార్టీ కార్యకర్తల్లో కూడా ఒక యాంబిగ్యూటీ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలకి యాజ్ వెల్ యాజ్ పార్టీ కార్యకర్తలకి, పార్టీ క్యాడర్కి ఒక రకమైన ఒక డైలమా doubtful speeches ఇవ్వకుండా చాలా క్లియర్గా బీజేపీ విషయంలో, డిఎంకే విషయంలో, రాజకీయ ప్రస్థానం విషయంలో, రాజకీయపరమైన భావజాలం అంశంలో చాలా క్లియర్గా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఒకటే మాట మీద ఉన్నారని చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ బీజేపీ విషయానికి వచ్చేసరికి బీజేపీతో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్డ్ politics చేయను నేను. BJP one nation one election అనే ఒక కపట నాటకాన్ని ఆడుతుంది. అలాంటి కపట నాటకాలను ఎదుర్కొనే దానికి టీవీకే విజయ్ సిద్ధంగా ఉన్నారని చెప్పే ప్రయత్నం అయితే చాలా క్లియర్గా చెప్పారు. అండ్ బీజేపీ నరేంద్ర మోదీ యొక్క కుట్ర రాజకీయాలను తమిళనాడులో సాగనిచ్చేదానికి టీవీకే సిద్ధంగా లేదని మాత్రం చాలా క్లియర్గా చెప్పారు. అండ్ టీవీకే చాలా రాజకీయంగా డిఎంకే పార్టీని చాలా ప్రధాన శత్రువుగా అయితే ట్రీట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏఐడిఎంకే అనే పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకొని జయలలిత గారు చనిపోయిన తర్వాత శశికళ గారిని పార్టీ నుంచి బయటికి పంపేసిన తర్వాత పార్టీ యొక్క గ్రాఫ్ గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వస్తుంది. సో ఈ క్రమంలో బీజేపీ యాజ్ వెల్ యాజ్ డిఎంకేని చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా పొలిటికల్ అపోనెంట్స్గా ప్రొజెక్ట్ చేయగలిగితే బీజేపీ అంటే గిట్టనోళ్ళు, టీవీకే అంటే డిఎంకే అంటే గిట్టని ప్రజలు, ఏఐడిఎంకే వీక్ అయిపోతుంది. ఆల్టర్నేట్ కోసం చూస్తున్న ప్రజలందరూ ఖచ్చితంగా టీవీకే సైడ్ విజయ్ గారి వైపు చూసేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ పర్టికులర్ ఆస్పెక్ట్లో మాత్రం విజయ్ గారు చాలా స్ట్రాటజికల్గా, చాలా దాన్ని ఏమంటారంటే పొలిటికల్గా చాలా క్యాలిక్యులేటివ్గా మాట్లాడుతున్న ప్రయత్నం చాలా క్లియర్గా కనిపిస్తుంది. డిఎంకేని తమిళనాడులో, బీజేపీలో దేశవ్యాప్తంగా రాజకీయ శత్రువుగా ప్రకటించడం ద్వారా ఈ రెండు పార్టీలు అంటే గిట్టని వాళ్ళు, ఒకప్పుడు ఏఐడిఎంకేని బలంగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఏఐడిఎంకే బలహీన పడిపోయి మళ్ళీ బీజేపీ పంచం చేరడంతో బీజేపీ అంటే గిట్టని వాళ్ళందరూ, డిఎంకే అంటే గిట్టని వాళ్ళందరూ, లేకపోతే ఏఐడిఎంకే ఇంకా ఆల్టర్నేట్ కాదు అని భావించే వాళ్ళందరూ కూడా టీవీకే పార్టీకి విజయ్కి మద్దతు తెలపడం వల్ల టీవీకే యొక్క బలం మరింత పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఇది పొలిటికల్గా చాలా మాస్టర్ స్టెప్ అని మాత్రం చాలా క్లియర్గా చెప్పచ్చు. ఇంకోటి, పార్టీ పెట్టి రాజకీయాల్లో మనుగడ సాధించాలంటే గోల్స్ చాలా క్లియర్గా ఉండాలనేది మాత్రం విజయ్ అభిప్రాయం అని చాలా ప్రస్ఫుటంగా అయితే అర్థమవుతూ ఉంది. ఏ పార్టీ మీటింగ్ పెట్టినా, ఏ కార్యకర్తలతో ఎప్పుడు మాట్లాడినా డిఎంకే విషయంలో యాజ్ వెల్ యాజ్ డిఎంకే కుటుంబ పాలన విషయంలో కానీ, లేకపోతే బీజేపీ యొక్క సౌత్ వైపు లేకపోతే తమిళనాడు వైపు ఉన్నటువంటి డిస్క్రిమినేటరీ పాలసీస్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు అంశాల మీద మాత్రం చాలా చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా ఉన్నారు. ఇక్కడ బీజేపీని టార్గెట్ చేస్తున్నారు అంటే ఇండైరెక్ట్లీ ఏఐడిఎంకేని టార్గెట్ చేస్తున్నట్టు. ఎందుకంటే ఏఐడిఎంకే ఆల్మోస్ట్ బీజేపీతో పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. రీసెంట్గా జరిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి అండ్ హోమ్ మినిస్టర్ అమిత్ షా మధ్య జరిగినటువంటి మీటింగ్తో ఒక క్లియర్ సిగ్నల్ ఇచ్చేశారు, రాబోయే అసెంబ్లీ ఎన్నికలకి ఏఐడిఎంకే బీజేపీలు కలిసి పోటీ చేస్తున్నాయి. సో బీజేపీని ఎంత ఎక్కువగా టార్గెట్ చేస్తే ఏఐడిఎంకే అంత వీక్ అవుతుంది. అండ్ బీజేపీని ఎంత ఎక్కువగా టార్గెట్ చేయడం వల్ల బీజేపీ వ్యతిరేక భావజాలం ఉన్న తమిళ వాసులు ఎవరైతే ఎక్కువ మెజారిటీ అక్కడ బీజేపీ భావజాలానికి వ్యతిరేకంగా ఉన్న ఎన్నో సమాజమే ఉంది కాబట్టి ఎక్కువ మంది డిఎంకేకి, ఏఐడిఎంకేకి, బీజేపీకి దూరంగా ఉండాలనుకునే వాళ్ళందరూ తమిళ సైడ్, విజయ్ సైడ్కి వచ్చేదానికైతే ఆస్కారం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ తమిళనాడులో కార్యకర్తలతో మాట్లాడిన మీటింగ్లో విజయ్ స్పీచ్ మొత్తం క్లియర్గా చూసిన తర్వాత ఒకటైతే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక ఆల్టర్నేటివ్ politics, ఆల్టర్నేటివ్ పార్టీగా ఎమర్జ్ అయ్యేదానికే విజయ్ ఎత్తుగడలు కనిపిస్తున్నాయి తప్ప ఏ పార్టీకో పొత్తు పెట్టుకొని పార్టీలకు బి టీమ్గా, ఏదో పార్టీకి సి టీమ్గా ఉండేదానికి టీవీకే లేదు అనేది మాత్రం ఆ మెసేజ్ని మాత్రం చాలా క్లియర్గా తమిళ ప్రజల్లో పంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే బీజేపీతో పొత్తు అనేది ఏఐడిఎంకేకి అది శరాఘాతంగా మారుతుంది, అందులో సెకండ్ థాట్ లేదు. ఇప్పటి వరకు 2001 నుంచి బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ కూడా రాజకీయంగా అక్కడ గెలవలేదు. సో ఆ సెంటిమెంట్ పరంగా చూస్తే ఖచ్చితంగా ఏఐడిఎంకేతో బీజేపీ పొత్తు పెట్టుకున్నంత మాత్రాన ఏఐడిఎంకే గెలుస్తుందని లేదు. అండ్ ఏఐడిఎంకే జయలలిత గారు చనిపోయిన తర్వాత ఆ పార్టీకి ఉన్నటువంటి క్రౌడ్ పుల్లర్ అనండి, సినిమా గ్లామర్ అవనివ్వండి, లేకపోతే స్టాల్వార్ట్ లీడర్షిప్ అవనివ్వండి, కంప్లీట్గా జయలలిత గారితో ఆగిపోయింది. ఎంతో కొంత పార్టీ బతికుండేది శశికళ గారు పార్టీలో ఉండి ఉండుంటే, కానీ శశికళ గారిని బీజేపీ వీక్ చేసింది. తర్వాత బీజేపీ ట్రాప్లో ఉన్న పళనిస్వామి, పన్నీర్సెల్వం ఇద్దరు శశికళ గారిని కంప్లీట్గా శశికళ కుటుంబాన్ని పార్టీ నుంచి దూరం చేయడం వల్ల ఈరోజు మజిల్ పవర్ పరంగా చూసుకుంటే ఏఐడిఎంకే చాలా వీక్ ఉంది. అంటే గ్లామర్ పరంగా చూసుకున్నా కూడా చాలా వీక్గా ఉంది. సో ఇవన్నీ తమిళనాడులో ఉన్నటువంటి పొలిటికల్ వ్యాక్యూమ్ ఏదైతే ఉందో ఆ వ్యాక్యూమ్ మొత్తాన్ని ఫుల్ఫిల్ చేసేదానికి డిఎంకేకి ఆల్టర్నేట్గా ఇంకొక రీజనల్ పార్టీ ఎమర్జ్ అయ్యేదానికి టీవీకి అయితే చాలా ప్రస్ఫుటమైన అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. విజయ్ గారు ఇప్పుడు ఏదైతే ఒక క్లియర్ స్ట్రాటజీ మెయింటైన్ చేస్తున్నారో, సో ఒక స్టేబుల్గా ఉంటున్నారు పొలిటికల్ ఐడియాలజీ పరంగా, డిఎంకే అంశంలో అవనివ్వండి, బీజేపీ అంశంలో అవనివ్వండి, లేకపోతే ఏఐడిఎంకే అంశంలో అవనివ్వండి, వీటిని ఇలానే కంటిన్యూ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా తమిళనాడు రాజకీయాల్లో టీవీకే అండ్ విజయ్ ఒక ఫార్మిడబుల్ అపోజిషన్ ఆల్టర్నేటివ్ పార్టీగా అయితే ఎమర్జ్ అయ్యేదానికి చాలా మెండుగా అవకాశాలు అయితే ఉన్నాయి. చూడాలి రాబోయే రోజుల్లో ఈ పాలసీస్ని ఇలానే కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తారా, లేకపోతే పొలిటికల్ అవసరాల రీత్యా అతనిలో కూడా ఏమైనా మార్పులు వస్తాయనేది దాని కాలమే సమాధానం చెప్పాలి. ఇప్పటి వరకు అయితే మాత్రం చాలా క్లియర్ గోల్స్ పెట్టుకొని ముందుకెళ్తున్నట్టు మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. Thank you.